తిరుపతి జిల్లా సుల్లూరుపేట నియోజకవర్గం సుల్లూరుపేట శాసనసభ్యులు నెలవల విజయశ్రీ ఆదేశాల మేరకు తిరుపతి జిల్లా నాయుడుపేటలో స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు నూట రెండవ జయంతి సందర్భంగా నాయుడుపేట పట్టణం గడియారం సెంటర్ నందు ఎన్టీఆర్ విగ్రహంకు ఘన నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న అన్నా క్యాంటీన్లో అన్నదాన కార్యక్రమం చేపట్టారు. సుల్లూరుపేట ఇన్ఛార్జ్ నేలవల్ల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ తెలుగు ప్రజల గుండెలో చిరస్మరణీయంగా నిలిచిపోయిన దేశ రాజకీయాల్లో సంక్షేమ శకానికి నాంది పలికి నవ సమాజ నిర్మాణానికి బలమైన పునాదులు వేసిన మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు. తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి పరిచయం చేసి సామాన్యుడి మనసులో దేవుడిగా నిలిచి ఆయన చేసిన సేవలు చిరస్మరణీయం.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్. ఈ యొక్క ఎన్టీఆర్ జయంతికి విచ్చేసిన మన తెలుగుదేశం పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం గారికి, మరి అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరూ కూడా నా యొక్క ప్రత్యేక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మరి మన యువ నాయకులు నెలవల రాజేష్ గారికి, మరి అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మన ఎన్టీఆర్ గారు జయంతి నూట నూట రెండవ నూట రెండవ జయంతి జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ఘనంగా మన ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ గారి ఆదేశాల మేరకు మన సూళ్లూరుపేట నియోజకవర్గం నాయుడుపేట టౌన్లో కేక్ కటింగు, మరి అదేవిధంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో అందరూ కూడా ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాను. మరి ఈ రోజు మన తెలుగుదేశం పార్టీ స్థాపించి నలభై మూడు సంవత్సరాలు.
నట సార్వభౌమ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఈ రాష్ట్రంలో తెలుగు ప్రభంజనాన్ని సృష్టించి ఆంధ్రుల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టి రాజకీయ చైతన్యాన్ని తీసుకొచ్చిన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జయంతి సందర్భంగా మన అందరి అభిమాన శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ గారి యొక్క కోరిక మేరకు, సూచనల మేరకు సూళ్లూరుపేట నియోజకవర్గం నాయుడుపేట పట్టణంలో ఈరోజు రఫీ గారు, అదేవిధంగా రాజేష్ గారు, రమణారెడ్డి గారు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు కిషోర్ బాబు గారు, గంగా ప్రసాద్ గారు, దివ్యార్ గారు, గోపి గారు, లోకేష్ అందరం కూడా జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారతదేశంలో స్వాతంత్రం వచ్చేదానికి గాంధీ మహాత్ముడు ఏ విధంగా ఒక ప్రభంజనాన్ని సృష్టించి అహింసావాదంతో ఈ దేశానికి స్వాతంత్రం ఏ విధంగా తీసుకొచ్చాడో.